కార్తీక మాసం సందర్భంగా పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ ముచికుంద మహర్షి ఆశ్రమం నందు పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్యుల కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. ముందుగా వేద పండితులు ఆశీర్వచనంతో స్వాగతం పలికి ఆశీర్వదించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సోదర సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సాహంగా గడుపుతూ బంధువులతో ఆత్మీయ ఆలింగనం చేసుకుంటూ సంతోషంగా గడిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన శాసనసభ్యులు లక్కీ డ్రాప్ ద్వారా మహిళలకు ప్రైజులు అందజేశారు. అనంతరం ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు కార్తీక వన సమారాధన శుభాకాంక్షలు తెలియజేశారు శాసనసభ్యులు. ఈ కార్యక్రమం రాష్ట్ర వాణిజ్య విభాగ ఉపాధ్యక్షులు కనిగిరి శ్రీనివాసరావు మరియు వనజ సాంబశివరావు మద్దాలి సుబ్బయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఊర్ధ్వౌధైత్ పురుషః పాదోస్యేహ భవాత్మనః తతో విశ్వం యక్రామదో. ఓం పాదోస్యేహ భవాత్మనః తతో విశ్వం యక్రామదో శాసనానశనే అభి తస్మాద్ విరాడజాగత విరాజోధిపూరుషః దేవాయ యజ్ఞం దున్భాన అపఘ్నం పురుషం వశం.
జై వాసవి, జై జై వాసవి. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. అందరికీ ఇవ్వడం జరిగింది.
ఆర్యవైశ్య సోదరుల కార్తీక వన సమారాధన కార్యక్రమం చాలా కన్నుల పండుగగా చాలా పెద్ద ఎత్తున, ముఖ్యంగా మహిళలు కూడా పిల్లలతో చాలా పెద్ద ఎత్తున వచ్చినందుకు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఆ పరమశివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ భక్తి శ్రద్ధలతోని పూజలు చేస్తారు. ముఖ్యంగా మహిళలు ఆ పరమశివుని అనుగ్రహం కోసం, ఆశీస్సుల కోసం అందరి కుటుంబాలు బాగుండాలి, సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, అదేవిధంగా మనం చేసే వృత్తి వ్యాపారమైన ఏదైనా మనం చేసే వృత్తుల్లో కూడా రాణించాలి. ముఖ్యంగా సమాజానికి ఉపయోగపడే కమ్యూనిటీలు మనం చూస్తే నేను గతంలో కూడా చాలాసార్లు వచ్చాను, కానీ ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున, గతం కన్నా ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున వచ్చారు. నాకు అదే కనపడతా ఉంది. చాలా అందరూ కూడా కుటుంబాలతోని ఏదన్నా కార్యక్రమం, అది కూడా పెళ్ళిళ్ళైనా కొంతమంది వెళ్తారు, కొంతమంది అన్ని పెళ్ళి. మన వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను చెప్పింది కూడా పదమూడు లక్షలు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు వచ్చారు, దేశ విదేశాల నుంచి వచ్చారు. ఒక్కొక్కరికి ముప్పై నలభై లక్షల కోట్ల ఆస్తులున్న పారిశ్రామిక
బహుమతిగా sir phone number అవును sir, phone number double nine six. దయచేసి one one double two one phone number six three zero two five zero six nine five zero.